నేషనల్ హెరాల్డ్ కేసులో కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పేర్లను ఛార్జ్షీట్లో చేర్చడంతో దేశ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈడీ చర్యలకు వ్యతిరేకంగా కాంగ్రెస్ దేశవ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చింది. యూత్ కాంగ్రెస్ నాయకులు ఈడీ కార్యాలయానికి ముట్టడికి ప్రయత్నించగా పోలీసులు వారిని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లకు తరలించారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
రాహుల్ గాంధీ పేరు తర్వాత సోనియా గాంధీ పేరుని ఛార్జ్షీట్లో ఈడీ అధికారులు చేర్చిన సంగతి తెలిసిందే. అయితే ఆ కేసుకు సంబంధించి కూడా నిరసనగా ఇప్పటికే దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ నాయకులు ధర్నాలు చేపట్టిన సంగతి అయితే 2 రోజుల కింద కూడా ఈడీ కార్యాలయం ఎదుట కూడా కాంగ్రెస్ నేతలు అంటే మంత్రులు కానీ తర్వాత కాంగ్రెస్ నేతలు కూడా హాజరు కావడం జరిగింది. కానీ ఈరోజు కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ సంబంధించి ఆధ్వర్యంలో కూడా ధర్నా అయితే చేపడుతున్న పరిస్థితి అయితే ప్రస్తుతం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అసలు ఏంది వాళ్ళ డిమాండ్?
కాంగ్రెస్ పాప మా సోనియా గాంధీ గారి పైన, మా రాహుల్ గాంధీ గారి పైన ఇంతగానో ఇలా కేసులు వేయడం పెట్టడం చాలా దురదృష్టకరం. ఈ రోజు ఈడీ గవర్నమెంట్ అయి ఉండి వాళ్ళు మా కోసం ప్రజల కోసం పనిచేయకుండా ఈ రోజు మొత్తం బీజేపీ మోర్చా లాగా ఈడీ మోర్చా తయారు చేశారు.
ప్రస్తుతం ఇంకా ధర్నా చేసిన వారిని ఇక్కడికి వచ్చిన ఈడీ కార్యాలయానికి వచ్చిన వారిని అయితే పోలీసులు అయితే అరెస్ట్ చేసి ఇక్కడ నుంచి అయితే తరలిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడికి భారీగా ఒకేసారి యువజన కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్ నాయకులకు సంబంధించి కూడా ఒకేసారి ర్యాలీ రూపంలో కూడా పోలీసులు భారీగా మోహరించి తర్వాత వారిని అయితే అదుపులోకి అయితే తీసుకోవడం జరిగింది. అదుపులో తీసుకొని ఇక్కడ నుంచి వివిధ పోలీస్ స్టేషన్లకు అయితే ప్రస్తుతం అయితే తరలిస్తున్న పరిస్థితి అయితే ఉంది. చూస్తున్నప్పుడు అయితే ఇప్పటికే వివిధ ఇక్కడికి వచ్చిన యూత్ కాంగ్రెస్ సంబంధించి ఎవరైతే ఉన్నారో వారిని అయితే పోలీసులు అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్కి అయితే తరలిస్తున్న పరిస్థితి అయితే ఉంది. వారు ఏదైతే ఈడీ నమోదు చేసిన ఛార్జ్షీట్లో రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ పేరు కూడా చేర్చడం దారుణం అని చెప్పి కూడా వారైతే ప్రస్తుతం అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
నరేంద్ర మోడీ ఇలా దేశం కోసం ప్రాణం అర్పించినటువంటి రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ కుటుంబాల సోనియా గాంధీ, రాహుల్ గాంధీని అక్రమంగా నేషనల్ హెరాల్డ్ కేసులో ఛార్జీలో నమోదు చేయడం వల్ల ఇలా దేశాలు ఉన్న ప్రజాస్వామ్యానికి కూడి చేస్తా ఉండు. దేశం కోసం ఆనాడు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి నెహ్రూ ఏర్పడిన పత్రికలో ఇలా నరేంద్ర మోడీ గారు తన కక్ష సాధింపు చర్యలో భాగంగా ఇలా సోనియా గాంధీ పేరు, రాహుల్ గాంధీ పేరు చేరలేదు. చాలా బాధాకరం. ఇలా మమ్మల్ని అరెస్ట్ చేస్తా ఉన్నారు. సిగ్గుచేటు నరేంద్ర మోడీ.
మొత్తం మీద ఇటు నిరసనలు వ్యక్తం చేస్తున్న కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్ సంబంధించిన వారిని అయితే పోలీసులు అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు అయితే తరలిస్తున్నారు. ఖచ్చితంగా ఇటు కేంద్ర ప్రభుత్వం నిరసనగా అయితే నిరసనలు వ్యక్తం చేస్తున్నామని చెప్పి కూడా కాంగ్రెస్ నాయకులు, యువకులు, కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ వారికి అయితే చెప్తున్న పరిస్థితి అవుతుంది. వీడియో జర్నలిస్ట్ చిరంజీవితో రమేష్, ETV Hyderabad.